Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రంతా కాచికాపాడి భద్రపరిచి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క సహాయము, ఆయన యొక్క కృప, ఆయన యొక్క కాపుదల మనతో ఉండులాగన ఆయన పాదాల చెంత ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి, మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అయ్యా, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో కూడా నాయన తప్పిపోకుండా ఉండటానికి నాయన మీ కృప, మీ సహాయాన్ని ఇవ్వండి. మేము చేయు ప్రతి పని నాయన మీ చిత్తానుసారమైన పని అయ్యుండులాగా నాయన మీ కృప దయచండి. ప్రతి పనిలో తోడుగా తండ్రి. ఎంతమంది యొక్క ప్రార్థన సమయంలో పాల్గొన్నారు ప్రతి బిడ్డనైనా వ్యక్తిగతంగా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి, వాళ్ళు చేసే ప్రతి పనిలోనైనా తండ్రి మీ కాపుదల భద్రత ఉంచి తండ్రి విజయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. వాళ్ళ జీవితంలో ఆశీర్వదించండి తండ్రి. ఉన్నతమైన స్థితికి వచ్చి మీ కొరకు గొప్ప సాక్షులు జీవించి రాబో తరాలకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారు ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన తండ్రి, ఇన్ని సంవత్సరాలు భద్రపరిచారు నాయన తండ్రి, నూతన సంవత్సరాన్ని దయాకీటని ఇచ్చారు, మీకు వందనాలు. ఇంకా రాబో అనేక సంవత్సరాలు జరుపుకుని నాయన తండ్రి మిమ్మల్ని స్తుతించి మహింపరచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా, ఆశీర్వాదకరమైన కుటుంబం ఉండులాగా నాయన సహాయం దయచేయండి తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకొని తండ్రి మిమ్మల్ని తండ్రి అయ్యా తండ్రి మీ పాదాల చెంత తండ్రి అయ్యా మొరపెడుతున్నారో తండ్రి, వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి సహాయం దయచేయండి తండ్రి. మీ అందున్న నిరీక్షణ చేత ఆదరింపబడి నాయన ముందుకు సాగటానికి కృప దయచేయండి. కృపనిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో తండ్రి, ఈ రోజంతా కూడా తండ్రి నాయన అయ్యా మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, మీ కాపుదల దయచేయండి. ప్రతి విషయంలో తోడుగా ఉండి నాయన తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు నాయన మీ కాపుదల భద్రత దయచేసి నాయన ప్రతి దాంట్లో విజయాన్ని అనుగ్రహించమని, తద్వారా మీ కొరకు మహిమకరంగా తండ్రి అయ్యా రాబో తరాలకు ఆశీర్వాదకరంగా మేము ఉండులాగా మీ సహాయాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మేము బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.